అడిగేవాడికి చెప్పేవాడు లోకువ ఫర్ ద వన్ హు ఆస్క్స్ ద వన్ హు ఆన్సర్స్ సీమ్స్ ఇన్ఫీరియర్ ఇన్ స్టాటస్ ఎక్స్ప్లెనేషన్ సమాధానాలు ఇవ్వడం కంటే ప్రశ్నలు అడగడం సులభం ఇట్ ఈస్ ఈజియర్ టు ఆస్క్ క్వశ్చన్స్ దాన్ టు గివ్ ఆన్సర్స్ ప్రతి చిన్న సందేహాన్ని అడుగుతూ ఇతరుల సమయాన్ని వృధా చేయకుండా విలువైన సందేహాలను మాత్రమే అడగడం మంచిది ఇట్ ఈస్ బెటర్ టు ఆస్క్ ఓన్లీ వాల్యుబుల్ డౌట్స్ విదౌట్ వేస్టింగ్ ద టైమ్ ఆఫ్ అదర్స్ బై ఆస్కింగ్ ఎవ్రీ లిటిల్ డౌట్